Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈ రోజు వచ్చేసి ఇంకా మా ఇంట్లో అయితే కర్రీ పండగ అండి. కర్రీ పండుగ అంటే మా ఒక్క సైడ్ ఒకలాగా అంటారనమాట. కర్రీ పండగ అని మా ఊరు సైడ్ ఆదోని సైడ్ అంటారు. ఇక్కడ అమ్మ వాళ్ళ ఊరు సైడ్ సద్ది పండగ అంటారు అనమాట. ఇంకా ఈ రోజు అయితే అమ్మ వాళ్ళు మటన్ తెచ్చారు. వాళ్ళైతే పొలానికి అయితే వెళ్ళారండి. మాకైతే చేసుకోమని చెప్పేసి ఒక హాఫ్ కేజీ మటను, ఇంకా ఇక్కడ చికెన్ కూడా చేసేసాను రండి. మీకు చాలాసార్లు చూపించాను కదా చికెన్ అయితే, అందుకోసం అనేసి ఇంకా చికెన్ అయితే చూపించలేదు. ఇప్పుడు మటన్ అయితే చేసి చూపిస్తాను మీకైతే. ఇప్పుడు దీన్ని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. ఇది మగ్గేటప్పుడు ఇట్లా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేస్తున్నాను. చికెన్ అయితే చాలాసార్లు చూపించాను, మటన్ చూపిద్దామని చెప్పేసి. మీలో ఎంతమందికి మటన్ ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మీరు ఏమేమి తెచ్చుకున్నారో నాన్ వెజ్ కామెంట్ అయితే చేయండి. ఫ్రైయా, చికెనా, మటనా, ఫిషా ఏదో కామెంట్ చేయండి. ఇంకా అమ్మ వాళ్ళు సేమ్ పోయే లోపు అయితే నేను నేను చేసి పెడదామని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసేసాను. మొత్తానికి అన్నీ రెడీ అయిపోయాయి. ఇది ఒకటే ఉందన్నమాట. ఇంకా రొట్టె చేయాలి. అండి కొంచెం అంతా వాసన ఉంటుంది కదా, కడుగుతారు వాళ్ళు. కడగరా మరి?
కడుగుతాం.
మరి చూపించద్దు. మా తమ్ముడు అన్ని మాట్లాడుకుంటూ కూర్చున్నాడు. మటన్ అయితే కడిగి పెట్టేసినాను. సిగ్గు వాళ్ళకి. ఇప్పుడు ఆనియన్స్ అయితే కట్ చేసి పెడతాను. నేను కొంచెం వాటర్ పోయేలోపు. ఇక్కడైతే మా తమ్ముడు నాకు ప్లేట్లు అవన్నీ సాయం చేస్తున్నాడు అనమాట. ఇప్పుడు మటన్ చేయమంటే కూడా చేస్తాడు. అబ్బో సేన్లోకి పోయినందుకు నాకు లేకుంటే నేను అసలు మా అమ్మ ఇంట్లో అసలు చేయించి వంట. Chicken non veg first time చేశాను. మా తమ్ముడు ఎట్లున్నదో తెలియదు. మా ఆయన అయితే నాకు తింటాడు కాబట్టి ఎప్పుడు పేర్లు పెట్టాడు. మా అమ్మ వాళ్ళకి చాలా రోజులు ఇంట్లో చేయక నేను నాన్ వెజ్.
ఇద్దరం తింటాం కాకపోతే.
ఇలా అన్నీ పొడుగు కట్ చేసుకోవాలి ఆనియన్స్ అయితే. ఎట్లా చేస్తుందో మీ అమ్మ చెప్పనని చెప్పు చేస్తాను.
ఇట్లనే చేతులతో.
మటన్తో ఎక్కువ గ్రేవీ, ఎందుకంటే కొంచెం మటన్ తక్కువ కదా, ఇష్టం మటన్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు అదే తినేస్తారు. చికెన్ అయితే ఉంది కానీ కుక్కర్లో చేస్తానండి, ఎందుకంటే మటన్ ఉడకదు కదా తొందరగా. కుక్కర్లో పెట్టేస్తాను. ఉండు ఒక నిమిషం. కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను ఇప్పుడు.
ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ అయితే వేస్తున్నానండి. మీకైతే కొత్తగా చూపిస్తాను మటన్ అయితే. ఆనియన్స్ అయితే ఎందుకు ఎక్కువ వేసినా అంటే ఇప్పుడు చెప్తానండి. ఈ ఆనియన్స్ అనేవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తీస్తాను. దీన్ని పేస్ట్ లాగా పడితే కొంచెం గ్రేవీ ఎక్కువ వస్తుంది కదా, ఇట్లా కొంచెం రెడ్ అయిన తర్వాత తీసుకోవాలి ఆనియన్స్ అయితే. మనకు బాగా గ్రేవీ ఎక్కువ ఉంటుంది. ఎక్కువ మటన్తో ఎక్కువ గ్రేవీ అనమాట. మా ఇంట్లో ఈరోజు రెండు రకాల నాన్ వెజ్ ఉంది. ఇంకా చికెన్ ఆల్రెడీ ఉంది కాబట్టి మీకైతే చూపించలేదు. మా తమ్ముడు కూడా చేస్తాడేమో ఇప్పుడు.
ఎంతసేపు అక్క అయింది? ఆకలి అవుతుంది.
చేస్తాను రా, కావద్దా అండి?
తొందరగా ఆకలి అవుతుంది.
చేస్తాను చేస్తాను తొందరగా. మా తమ్ముడికైతే ఆకలి వేస్తుంది, ఇంకా తొందరగా అయితే చేస్తాను చేసేస్తాను. ఇప్పుడు కొన్ని ఆనియన్స్ అయితే తీస్తున్నానండి. ఫ్రై అయిన ఆనియన్స్ అయితే కొంచెం తీసి అయితే పక్కకు పెట్టేస్తాను. కొంచెం ఆయిల్లో మగ్గింది కదా.
కరాచ్.
ఆనియన్స్ బాగా రెడ్ అయిన తర్వాత ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న మటన్ అయితే వేసేసుకోవాలి. ఇది కుక్కర్లో పెట్టుకుంటేనే తొందరగా ఉడుకుతుంది. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని సాల్ట్ పసుపు వేసుకొని కొద్దిసేపు బాగా మగ్గించుకుందాం. సరిపడినంత సాల్ట్, మా అమ్మ వాళ్ళ సేను నుంచి వచ్చేలోపు అయితే చేసి పెట్టేయాలి. ఇంకా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి పెట్టుకొని మగ్గించుకుందాము. తైదు మసాలా అంతా రెడీ చేసేసుకుందాం ఇప్పుడైతే మగ్గేలోపు. ఇప్పుడైతే మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, ఆనియన్స్ వేసేసుకోవాలి. వేసేసుకొని కొన్ని జీడిపప్పు, జీడిపప్పు లేకపోతే గసాలు కూడా వేసుకోవచ్చండి నానబెట్టుకొని.
జీడిపప్పు ఇందులోకే, దీని బదులు గసాలైనా వేసుకోవచ్చు నానబెట్టేసుకొని. జీడిపప్పు తీసుకున్నాను. ఇదైతే మెత్త కొంచెం మిక్సీ పట్టుకుందాం. టమోటా ముక్కలు కట్ చేసుకున్నటివి వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడైతే మెత్తగా మిక్సీ అయితే పట్టుకుందాం. ఇప్పుడు మెత్తగా పట్టుకోవాలండి బాగా పేస్ట్ లాగా. ఇట్లా పేస్ట్ అయితే పట్టి పెట్టుకోవాలి మెత్తగా. ఉండు. కొబ్బరి, అలాగే కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులోకి యాలకుడ్డ చెక్క అన్నీ వేసి పట్టేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇవి డోర్ కొంచెం పుదీనా వేసుకొని మొత్తం మిక్స్ అయితే పట్టేసుకోవాలి. మళ్ళీ ఇట్లా మెత్తగా అంత పేస్ట్ అయితే పట్టి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈలోపు మనకి మటన్ కూడా వాటర్ అంతా వచ్చేసింది చూడండి. ఇప్పుడు సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. సరిపడినంత కారం టేస్ట్కి తగ్గట్టు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం పట్టి పెట్టుకున్నాం కదా, ఈ మసాలా మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. కొద్దిసేపు మూత పెట్టుకొని అయితే మగ్గించుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకొని అయితే మగ్గించుకుందాం కొద్దిసేపు అయితే. ఇంకా అది కొంచెం మగ్గేలోపు అయితే నేను ఇక్కడ రొట్టె పిండి అయితే తడిపేసుకుంటానండి. ఇంకా టైం అయితే ఉంది కదా,
చేస్తాము తీసుకుని వద్దాం అట్నే.
కొంచెం వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను రొట్టెకైతే. ఇప్పుడైతే మగ్గిపోయింది, ఆయిల్ అయితే తేలింది చూడండి. ఇంకా సరిపడినంత వాటర్ అయితే వేసేస్తున్నాను.
మటన్ మసాలా, కొంచెం మటన్ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ విజిల్ అయితే పెట్టేస్తున్నాను. ఒక ఎనిమిది ఎనిమిది విజిల్ అయితే పెడతాను, ఎందుకంటే మటన్ తొందరగా ఉడకదు కదా.
డాడీ రమ్మన్నారు.
ఉడికిన తర్వాత అయితే మీకు చూపిస్తాను మళ్ళీ. మటన్ అయితే ఉడికిపోయింది చూడండి, ఎంత బాగా ఉడికిందో కలర్ఫుల్గా. ఇంకా ఇప్పుడైతే ఒక బౌల్లోకి అయితే వేసేస్తాను. తక్కువ మటన్తో ఎక్కువ గ్రేవీ. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మనకి తక్కువ మటన్తో ఎక్కువ గ్రేవీ చాలా బాగా వచ్చిందనమాట. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా కొత్తిమీర వేసుకొని తినేయడమే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లో కానీ, రోటీస్లో కానీ, చపాతీలో కానీ, ఏ దాంట్లోకైనా చాలా బాగుంటుంది టేస్ట్ మటుకు. వాళ్ళ వీడియో ఇది మీ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను చేసిన మటన్ కర్రీ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. తక్కువ మటన్తో ఎక్కువ గ్రేవీ లాగా ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా నేను అమ్మ వాళ్ళు వచ్చే లోపు అయితే చేసి పెట్టేశాను. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చేసిన తర్వాత తినడమే వచ్చి వస్తున్నారంట, అందుకోసం అనేసి ఇంకా రెడీగా పెట్టేశాను, తినడమే లేట్. ఇంకా మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends, thanks for watching. Bye.